Hello, good morning అందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు అండి. లాస్ట్ డే ఆఫ్ కార్తీక మాసం అనమాట. అందరికీ హ్యాపీగా ఉంటుంది కార్తీక మాసం పూజలు చేసే వాళ్ళకి. ఈరోజుతో లాస్ట్ డే కంప్లీట్ అయిపోతుంది కదా. నేను అసలు ఈ సక్సెస్ఫుల్గా నాన్ వెజ్ అది మానేసి, ఆనియన్స్ నాన్ వెజ్ అన్నీ మానేసాను అనమాట. ఈ 1 మంత్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మానేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ రోజైతే ఇంకా పోలి పాడ్యమి చక్కగా దీపాలు వదలడానికి నేను ఎర్లీగా లేచాను అనమాట. 3:45 అలా అవుతుంది. అరటి డబ్బులన్నీ కూడా కట్ చేసి ఉంచారు, అంటే అత్తయ్య గారు పంపించారు నాకు ఈ కట్ చేసి. సో నేను ఇంకా దీపం కోసం అనేసి దీపాలన్నీ ఒత్తులన్నీ కూడా నానబెట్టేసి ఉంచాను అనమాట. ఒక 3 డేస్ ముందు నేను నానబెట్టేసి ఉంచాను. 360 ఒత్తు, తర్వాత 31 ఒత్తు, మొత్తం అన్ని ఒత్తులు కూడా గుమ్మాల దగ్గరికి, ఇక్కడ తులసికోట దగ్గరికి, గుడి దగ్గరికి అన్నిటికీ కావాలి కదండి. ఇంకా అందుకనేసి అన్నీ నానబెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఎవరు ఏ మంత్ అంతా చేసినా చేయకపోయినా ఈ కార్తీక మాసంలో first day and last day కంపల్సరీగా అందరూ దీపాలు ఒత్తులు కంపల్సరీగా అందరూ వదులుతారు. 99% అందరూ కూడా చేస్తారు ఈ పూజ. సో మధ్యలో ఒకవేళ ఎలా చేసుకున్నా సరే first day and last day కంపల్సరీగా అందరూ ఒత్తులు వదులుకుంటారు చక్కగా. ఇక్కడ ఇంకా చాలా ఎర్లీగానే ఈరోజు అసలు చెప్తాను మరి అసలు 2 గంటల నుంచి గంటలు మోగుతూనే ఉన్నాయి, మోగుతూనే ఉన్నాయి. నేనే ఇంకా లేట్ అయిపోయానేమో అని నేను కంగారు కంగారుగా లేచాను అనమాట. ఇంకా 2కే స్టార్ట్ అయిపోయి గంటలు మోతలు మోతలు మోగిస్తూనే ఉన్నారు జనాలంతా. ఇక్కడంతా కూడా ఎక్కువ కార్తీక మాసం పూజలు చేసే వాళ్ళు ఉన్నారనమాట చుట్టువైపులో కూడానే. ఇంకా నా పూజ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇక్కడ నేను కార్తీక దామోదరం చేశానమాట. ఇక్కడ తమలపాకు కింద పెట్టుకుని విఘ్నేశ్వరుని చేసి అక్కడే కార్తీక దామోదరుని విఘ్నేశ్వరుని చేశాను. కార్తీక దామోదర అష్టోత్తరం చేస్తాను ఇప్పుడు నేను. తులసి అష్టోత్తరం ఒకటి చేసుకుంటాను అనమాట. చేసుకుని ఇక్కడ అరటి డొప్పలో ఒత్తులని నానబెట్టేసి ఉంచాను కదండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడే దీపారాధన స్టార్ట్ చేశాను అనమాట. దీపారాధన స్టార్ట్ చేసి అష్టోత్తరం చేస్తాను. అష్టోత్తరం కూడా చేసిన తర్వాత ఇలా దీపారాధన అది చేసేసి కార్తీక దీపాలు వదిలేస్తాను. పోలి పాడ్యమి కథ కూడా వింటాను ఈరోజు నేను. ఇంకా చాలా అద్భుతమైన కథ. ఆ కథ ఎవరి ఇయర్ వింటూ ఉంటాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత పెట్టుకుని వింటూ ఉంటాను. ఇంక ఈ దీపారాధనకి బౌల్లోని ఇత్తడి బౌల్లో నేను సిద్ధం చేసుకున్నాను అనమాట.
ఇత్తడి బౌల్లోని కొంచెం పసుపు, కుంకుమ, నీళ్ళు అన్నీ ఉంచుకుని తర్వాత పువ్వులు అన్నీ వేసుకుని సిద్ధం చేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఉంచుకుని ఇంక ఇక్కడే వదిలేస్తాను. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడ తులసికోట దగ్గరే చేస్తూ ఉంటాను నేను. ఇంకా బయటకైతే ఎప్పుడు వెళ్ళడానికి కుదరలేదండి, ఇంకెప్పుడు అంత పర్టికులర్గా వెళ్ళలేదు. ఇంకా ఎప్పుడు first day and last day ఇంక ఇలాగే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడే ఇంకా ఇత్తడి బౌల్ ఉంది కదా, ఇంక ఇందులో ఇది 31 ఒత్తు అనమాట. చాలా పెద్ద ఒత్తి ఇది. ఇది కొంచెం నెయ్యి వేసి పెట్టాను అనమాట. ఇంకా అందరూ వదులుతారు ఈరోజు, చాలామంది మ్యాక్స్ అందరూ కూడా వదులుకుంటారు ఈరోజు. సో ఈ నెయ్యి వేసి నానబెట్టాను, కొంచెం ఎక్కువసేపు వెలుగుతాయి అనేసి ఒక 3 డేస్ బిఫోర్ నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా నా స్తోత్రం అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈరోజు తులసమ్మ దగ్గర చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో, నిండుగా చక్కగా ఉంది. ఈరోజు దీపాలు అవి వెలుగుతూ ఉంటే చాలా చక్కగా చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ తులసికోట దగ్గర. నా పూజ ఇంకా ఇదిగోండి తెల్లవారిపోయింది, ఇంకా తెల్లవారుతుంది, ఇంకా లైట్గా ఇంకా అయిపోయినట్టే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుమ్మాల దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట.
ఆయన బ్యాంకాక్ వెళ్ళారనమాట. కాల్ ఇప్పుడే కాల్ కలిసింది నాకు. ఇంకా 3 డేస్ నుంచి కాల్ అవ్వట్లేదు, జస్ట్ ఇప్పుడే లైన్ వచ్చిందనమాట. సో వైఫై అవైలబుల్గా వచ్చిందంట, ఇంకా కాల్ చేస్తే మాట్లాడుతున్నాను అనమాట నేను. సో ఇంకా నేను టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి అక్కడ పంతులకి స్వయం పాకదానం అది ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. పూజ అది ఎంత కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టీ కూడా తాగేస్తాను, టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ స్వయంపాక దానం ఇవ్వడం కోసం అనేసి కొంచెం ఫలదానం కూడా ఇద్దామనేసి అనుకుంటున్నాను. గుడికి వెళ్ళేసి కొంచెం దర్శనం చేసుకుని ఇక్కడ స్వయంపాక దానం ఇచ్చేసి కొంచెం పళ్ళు అవి కూడా దానం ఇచ్చేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకా హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా తలంతా చాలా తడి తడిగా ఉందంతా కూడా. సో ఇంకా వెళ్ళి గుడికి వెళ్ళేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా గుడికి కూడా వెళ్ళొచ్చానండి నేను. ఇంకా నాకు breakfast వచ్చేసి పొట్టిక్కలు చేశాను అనమాట. సో ఈ రెసిపీ మీకు చాలా కొత్త అయి ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు పాతగా మీకు తెలుసు అనుకుంటే కనుక చెప్పండి. ఒకవేళ ఏదైనా ఇంకా నేను చేంజ్ చేయాలనుకుంటే కనుక కామెంట్లో చెప్పండి. సో చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ట్రై చేయండి మీరు. చలికాలం ఒకటి చాలా హెల్దీ కూడా, డయాబెటిక్స్ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ మనం బనానా లీఫ్ తీసుకుని మనం అరిటాకులు తీసుకుని ఇలా మనం ఒక పొట్లలాగా చుట్టుకోవాలన్నమాట. పొట్లంలాగా చుట్టుకుని ఇలా కొంచెం రివర్స్ చేసి అడిగిన ఇలా ఫోల్డ్ చేసేసి టూత్పిక్ ఇలా గుచ్చేస్తే కనుక ఇలా మనకు పొట్లంలాగా వస్తుందన్నమాట. ఇది చూసారు కదా, ఇంక ఈ విధంగా మనం టూత్పిక్ గుచ్చితే కనుక వస్తుంది పొట్లంలాగా. వీటిని పొట్టిక్కలు అంటే పనసాకులతో చేస్తారు, బుట్టల్లా చేసి మనకి చేస్తారు కదా. సో మనకి పనసాకులు అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను బనానా లీఫ్తో చేస్తూ ఉంటాను అనమాట. అరటికాయ ఇప్పుడు అరిటాకులు ఉంటాయి కదా, అరిటాకుల్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ మన సౌత్ ఇండియన్ కల్చరే అసలు చాలా సైన్స్ పరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ దాగుంటాయి ప్రతి దాంట్లో కూడా. అందుకే కదా మనకి వారాల నాడు అరిటాకు వేసుకుని అరిటాకులో భోంచేస్తారు. ఈ వేడికి ఇందులో ఉన్న ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి ఫుడ్లోకి వస్తాయి. ఫుడ్లో ఉన్న ఏదైనా యాంటీ బ్యాక్టీరియా కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక, ఫుడ్ వల్ల ఏదైనా బ్యాక్టీరియాస్ లాంటివి ఏమన్నా ఉంటే కనుక మనకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అరిటాకు అన్నది పాయిజన్ కూడా లాగేసుకునే శక్తి ఉంటుందంట. అందుకే కదా మన వాళ్ళందరూ కూడా అరిటాకుల్లో భోంచేస్తూ ఉంటారు వారాలు. మేము కూడా చేస్తూనే ఉంటాం ఇలా కంపల్సరీగా. నేను కూడా అరిటాకులో వేసుకుంటూ ఉంటాను అవైలబుల్గా ఉన్నప్పుడు. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఇంకా అరిటాకు ఆకు లేకపోతే భోంచేయరు, ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు మీకు తెలుసా అండి. ఇంకాని పల్లెటూరులో ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు. అందులో మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ ఒకరు. ఆకు లేకపోతే ఇంకా ఆ రోజు ఎంతసేపు అయినా ఆకు వచ్చే వరకు కూర్చుంటారు. అసలు నేను చాలాసార్లు తిడతాను, అసలు ఉంటే పాటించండి, లేదంటే కనుక కొంచెం స్కిప్ చేసేసి ఫుడ్ తినేమంటాను టైంకి. అసలు కొంచెం గట్టిగా ఉంటారనమాట ఈ విషయంలో. అందుకని ఇందువల్ల ఏంటంటే అరిటాకులో భోంచేయడం అన్నది ఇందులో మన సౌత్ ఇండియాలో మరి కల్చర్ అది చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ వాళ్ళు. మనమేమో వదిలేసేసి మనం వెస్ట్రన్కి ఫాలో అవుతున్నాం. వెస్ట్రన్ కల్చర్ వాళ్ళేమో మనది గొప్ప అనేసి మనది ఫాలో అవుతున్నారు ఇప్పుడు. ఇలా ఈ విధంగా మనకి అరిటాకులతో మొత్తం అన్నీ కూడా ఫోల్డ్ చేసుకుని, మీ దగ్గర ఇలా చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కనుక ఇలా గ్లాసుల్లో పెట్టుకోవచ్చు. మనకి ఇడ్లీ కంటైనర్ పెట్టి మొత్తం ఇడ్లీ కంటైనర్ అంతా కడిగే కంటే కూడా ఇది చాలా సింపుల్గా ఒకేసారి అయిపోతుంది అనమాట. ఒక 4 to 5 to 6 వేసుకుంటే ఒక పర్సన్కి ఒక 2 అలా సరిపోతాయి అనమాట. మనకి 1, 2 అలా సరిపోతాయి. ఎందుకంటే బాగా లావుగా వస్తాయి కదా. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మీరు నార్మల్ ఇడ్లీ రవ్వ వేసుకుని చేసుకుంటారు కదా, అందులో మీరు రాగి పౌడర్ వేసుకుని డైరెక్ట్గా ఇలా కలిపేసుకోవచ్చు. ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ, ఒక గ్లాస్ రాగి పౌడర్, ఈ క్వాంటిటీలో చెయ్యండి. రాగి పౌడర్ వేసుకున్న చాలా మంచి మెత్తటి ఇడ్లీ వస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. సో ఇది ఇలా ఈ విధంగా నేను ఇడ్లీ రవ్వ, ఇది ఇడ్లీ రవ్వలోనే నేను ఒక గ్లాసు రాగి పిండి వేసి ఇడ్లీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి కుక్ చేస్తున్నాను అనమాట. ఇది డైటింగ్ చేసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఆకలి లేకుండా చాలాసేపు కడుపు నిండుగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా వేసుకున్న పొట్లలోని మొత్తం ఒక గరిటె అలా పడుతుంది. ఒక గరిటె మొత్తం వేసేసుకుంటే కనుక మనకి కొంచెం పొంగుతాయి కాబట్టి కొంచెం స్పేస్ ఉంచి వేసుకుంటే కనుక బాగా పొంగి చాలా మెత్తగా చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆవిరి మీద ఉడికిస్తాం కదా, అరిటాకుల్లో ఒకటి వేస్తాం కదా, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సరదాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇడ్లీ రవ్వ చేసుకున్నప్పుడే రాగి పిండి వేసి చేస్తాను ఇవి. మీరు ఇడ్లీ రాగి రవ్వ దొరకకపోతే కనుక మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు. నాకు రాగి రవ్వ దొరుకుతుంది ఇక్కడ నాకు, సో నేను అది వేస్తాను. ఈరోజు నేను రాగి రవ్వ వేయలేదు, ఓన్లీ రాగి పౌడర్ వేసి కుక్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, డయాబెటీస్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వడానికన్నా ఒకవేళ డైటింగ్లు చేసేవాళ్ళన్నా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మేము ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడు డైట్లోనే ఉంటాం మేము. ఇంకా ఫుడ్ అనేది లిమిట్గా తీసుకోవడం, కంట్రోల్ చేయడం మనకు అలవాటైతే కనుక మనకి ఎటువంటి వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ అవసరం లేదండి. ఫుడ్ ఎప్పుడైతే మనం కంట్రోల్ మన చేతుల్లో మనకు ఉందో, మనం అంటే ప్రతిదాన్ని టచ్ చేసి వదిలేయాలన్నమాట. క్రేవింగ్స్ అలాగని క్రేవింగ్స్ ఆపుకోకూడదు. ప్రతిదాన్ని తింటూ ఉండాలి, టచ్ చేసి వదిలేస్తూ ఉంటాను నేను. ఇంకా ఎక్కువగా అంటే 1, 2 అలా ఏదైనా సరే అలా అనమాట. ఇలా ఈ విధంగా కుక్ అయిపోతాయి. కుక్ అయిపోయిన తర్వాత మనం కాసేపు వేడి చల్లారిన తర్వాత మనకి ఇలాగా మనం లీఫ్ తీసేసుకుని మనం సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ అరిటాకులో కుక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా డబల్ టేస్ట్ వస్తుంది అనమాట దీనికి. చూసా కదా ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇంక ఇలా టూత్ పిక్ రిమూవ్ చేసేసుకుని మనం ఈ లీఫ్ కూడా తీసేసుకుంటే కనుక మనం సర్వ్ చేసేసుకోవటమే. డిన్నర్కి అయితే 2 పడితే బ్రేక్ఫాస్ట్ అయితే ఒకటైతే సరిపోతుంది నాకు, అలా అనమాట. ఇదిగోండి ఇంకేం చక్కగా లావుగా వస్తాయి, బాగా కడుపు నిండిపోద్ది అనమాట ఫుల్గా. దీన్ని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది టేస్ట్. టమాటా, అల్లం, పలుకులు, చెన్న పలుకులు, టమాటా, అల్లం చట్నీతో చాలా బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ కాంబినేషన్లో చాలా బాగా వస్తుంది. ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. మీరు ఒకవేళ ట్రై చేస్తే కనుక నాకు చిన్న కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Thanks for watching. Take care. Bye.